శశి స్వీట్స్ మరియు కేక్స్ మేళా
గత 3 దశాబ్దాలుగా కేక్స్ మేళాను నిర్వహిస్తూ Tenali మరియు పరిసర ప్రాంత ప్రజలను అలరిస్తున్న శశి డెలీషియస్ వారి స్వీట్స్ మరియు కేక్స్ మేళా
డిసెంబర్ 30, 31, జనవరి 1 తేదీల్లో వివిధ రకాల వందలాది మోడల్స్తో అలరించనున్న కేక్స్ మేళాను సందర్శించండి.
నూతన సంవత్సర అనుభూతులను పొందండి. నంబర్ 9335589999. శశి గ్రూప్స్ వారి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ప్రపంచంలో తెలుగువాడి గురించి తెలిసింది అంటే, తెలుగు గౌరవాన్ని కాపాడబడుతుంది అంటే, తెలుగు జాతికి నిజమైనటువంటి అండ దండ ఇచ్చింది ఎవరైనా అంటే అన్న నందమూరి తారక రామారావు. ఆయన కళాకారుడిగా ఒక పాత్ర పోషిస్తే ఆయన జీవితంలో ఆ కళాకారుడిగా దేశం మొత్తంలో కూడా ఆయన గురించి తెలియని వారు లేరు. ఆయన కళారంగంలో ఆయన పోషించిన అన్ని పాత్రలు ఇంకెవరు పోషించుండరు అని కూడా మనందరికీ తెలిసినటువంటి వారు. అయితే ఏ పాత్ర పోషించినా కూడా ఆ పాత్రలో లీనమై నిజంగా ఆయన చేస్తేనే ఈ పాత్రకి న్యాయం జరిగిద్దని ఎలాగా ఈ పాత్ర ఆయనే చేయగలడనే వాస్తవాన్ని మనందరికీ తెలిపినటువంటి కళాకారుడు, రాజకీయాలకి ఒక కొత్త అర్థాన్ని ఇచ్చినటువంటి నాయకుడు, అంతేకాకుండా మిగతా రాజకీయ పార్టీలకి మార్గదర్శకుడైనటువంటి నాయకుడు. చాలా మంది మనం చెప్తా ఉంటాం 15 ఏళ్ళు చేశారు, 20 ఏళ్ళు చేశారు, ఇట్లా మనం చెప్పుకుంటా ఉంటాం. కానీ ఆయన చేసింది 7 ఏళ్ళు అయినా సరే ముఖ్యమంత్రి. ఆయన ఈ దేశంలోనే ఈ రోజున ఎన్నో సంక్షేమ పథకాలకి మార్గదర్శకుడయ్యాడు, రాజకీయాలకి కొత్త అర్థాన్ని ఇచ్చాడు. ఆ రకంగా అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు, సామాజిక మార్పు కూడా ఆయన చైతన్యం చూపించినటువంటి వ్యక్తి. మరి అంతేకాకుండా మనం గమనించినట్లయితే రాజకీయ సంస్కరణలు, ఒక గుడ్ గవర్నెన్స్, రాజకీయ సంస్కరణల ద్వారా ఒక మంచి పాలనని నాంది పలికినటువంటి ఒక గొప్ప నాయకుడు అన్న నందమూరి తారక రామారావు. మనం గతంలోనే ఈ ఊర్లో అంగళగుత్తులో ఆ చివరి ఉండేది కాలువతల, మరలా ఊళ్ళో పెట్టుకోవాలని చెప్పి మీ అందరికీ ఆలోచన వచ్చి అందులో ఈ పంచాయతీ భవన్లో ఇక్కడ మనం ఒక మంచినీటి సదుపాయాన్ని మనం కలగజేస్తా ఉన్నాం ఎంపీ చంద్రశేఖర్ గారు, మంత్రి చంద్రశేఖర్ గారి ద్వారా. మరి అదేవిధంగా గతంలో ఈ సర్పంచ్ ఏది కార్యాలయం కట్టించింది కూడా మన చంద్ర గారి వెంకటరాయ గారు. మరి వాళ్ళు ఈ స్థలంలో ఆ రోజున ప్రారంభోత్సవం చేసుకోవటం, వాళ్ళ పేరు పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా వాళ్ళ పేరు ఆ రకంగానే ఉంచి ఇక్కడ నీళ్ల వసతి కల్పించి, మంచినీటి వసతిని కల్పించి, మరి సిఎస్ఆర్ఏ ఫండ్స్ ద్వారా మంచినీటి వసతిని కూడా కల్పించడం జరిగింది అని చెప్పి అతి తొందరలో మీకు మనవి చేస్తూ, మరి ఈ విగ్రహ ఆవిష్కరణకి ఇక్కడ శంకుస్థాపన ఈరోజు చేసుకోవటం 27వ తారీఖు చేయాలని చెప్పి మరి ప్రత్యేకంగా మన కేంద్ర మంత్రి వర్గుల గారు కూడా అడిగాము. అడిగితే ఆయనకి ఈరోజు సమయం లేదు, ముందర విగ్రహ ఆవిష్కరణకి నేను తప్పకుండా వస్తాను, ముందర ఈ కార్యక్రమాన్ని చేయమంటే మరి మా వీళ్ళందరి యొక్క సువర్ణ హస్తాల మీద ఈ కార్యక్రమానికి వాళ్ళు నాంది పలకటం జరిగింది.